1984లో సోవియట్ యూనియన్కి చెందిన ఇంటర్ కాస్మోస్ ప్రోగ్రాం కింద సోయజ్ T-11 వ్యోమనౌకలో రాకేష్ శర్మ స్పేస్లోకి వెళ్ళొచ్చారు. ఆ తర్వాత 41 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు భారత ఆస్ట్రోనాట్ స్పేస్లోకి వెళ్ళబోతున్నారు. శుభాంశు శుక్లా యూపీలోని లక్నోకు చెందినవారు. అతనితో పాటు హంగరీ, అమెరికాకు చెందిన మరో ముగ్గురు, మొత్తం నలుగురు ఆస్ట్రోనాట్స్ వెళ్తున్నారు. భూమికి 400 కిలోమీటర్స్ ఎత్తులోని అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్కి చేరుకొని అక్కడ 14 డేస్ ఉంటారు. ఈ మిషన్ పేరు యాక్సియం 4. వీళ్ళు ఫ్లోరిడాలోని కెనెడీ అంతరిక్ష కేంద్రంలో ఉన్న లాంచ్ కాంప్లెక్స్ 39A నుండి బయలుదేరుతారు. 1969లో చందమామపై తొలిసారి కాలు మోపిన నీల్ ఆర్మ్స్ట్రాంగ్ కూడా ఇదే ప్రయోగ వేదిక నుండి వెళ్లారు. ఈ మిషన్లో భారత రోదసి సంస్థ ఇస్రో, అమెరికా అంతరిక్ష సంస్థ నాసా అండ్ ఐరోపా అంతరిక్ష సంస్థ ఈఎస్ఏలు భాగస్వామ్యం వహిస్తున్నాయి. శుభాంశు శుక్లా దీంట్లో పైలట్గా ఉంటారు.